నేను నగిరి నియోజకవర్గంకి సంబంధించి రోజా మేడం వర్గంలోంచి పుత్తూరు మున్సిపాలిటీకి సంబంధించి పదిహేడు వార్డు కౌన్సిలర్ నేను ఇరవై రెండు వార్డులకు గాను నేను ఒకే ఒక కౌన్సిలర్ ఎన్ఎంఎస్ అయ్యాను ఎన్ఎంఎస్ అయిన తర్వాత నన్ను మా ఊరులంతా ఎంచుకొని ఎంచుకొని నా నా మీద నమ్మకంతో నన్ను ఎన్ఎంఎస్ చేశారు నన్ను నా మేడం దగ్గర మేడం దగ్గర కలిశాను ఎన్ఎంఎస్ అయిన తర్వాత మేడం కలిశాను కలిస్తే మేడం గారు చైర్మన్ నీకే కదా అని చెప్పి చెప్పారు చెప్తే అన్నను కలవు అని చెప్పారు అన్న పుత్తూరుకి ఇన్ఛార్జు అన్నను కలవు వెళ్ళి అన్నారు అన్నను కలిస్తే అన్న డబ్బులు డిమాండ్ చేశారు అన్న కుమారస్వామి అన్నన్ డబ్బులు డిమాండ్ చేశారు అన్న రిజర్వేషన్ ఉంది కదన్న మాకు ఎస్సీ ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళం కదా మేము రిజర్వేషన్ ఉంది కదా అంటే లేదు డబ్బులు డిమాండ్ చేస్తాం సరేనా ఇస్తాము అని చెప్పి ఒక వారంలో మూడు విడతల్లో డబ్బులు ఇచ్చాను నేను నలభై లక్ష ఇచ్చాను తీసుకొని ఎలక్షన్ అయిన తర్వాత వేరే వాళ్ళకి మార్చినారు చైర్మన్ సీట్ వేరే వాళ్ళకి మార్చారు ఏందన్నా ఇది ఈ విధంగా చేశారు మమ్మల్ని ఈ విధంగా ఇస్తా అని చెప్పి వేరే వాళ్ళకి చేశారంటే రెండోసారి ఇస్తాను రెండు టూ ఇయర్స్ తర్వాత ఇస్తాను అని చెప్పారు అన్న తర్వాత టూ ఇయర్ టూ ఇయర్స్ తర్వాత తిరిగితే రెండున్నర సంవత్సరం తర్వాత ఇస్తా అన్నారు మళ్ళీ రెండున్నర సంవత్సరం మళ్ళీ తిరిగాను మళ్ళీ రెండున్నర సంవత్సరం తిరిగి తిరిగితే ఇంక లేదు ఎలక్షన్ తర్వాత ఇస్తామన్నారు అన్న ఇంకొద్దు ఇంక చెప్పిన డిమాండ్లన్నీ అయిపోయినాయి అన్న ఇంక టైం అంతా అయిపోయింది పొద్దున నాకు ఎలక్షన్ తర్వాత అయితే నాకు అవసరం లేదు మా అమౌంట్ మాకు ఇప్పించేయండి అని దయచేసి ఇప్పించేయండి అని అడిగాను అన్న నేను అడిగితే ఈరోజు రేపు ఈరోజు రేపు ద ఈరోజు అయిపోతుంది ఈరోజు రెండు నెలలు టైం అడిగాడు అతను రెండు నెలలు టైం ఇచ్చాము రెండు నెలలు తిరిగాము రెండు నెలల తర్వాత కూడా మళ్ళీ తిరిగితే ఉన్నమ్మా ఇస్తాము ఇప్పుడే ఇప్పుడు ఇప్పుడే కదా చెప్పినావు నువ్వు ఇంకా ఒక నెల ఇంకొక నెల బటన్ రేపు డబ్బులు రెడీ చేసేదానికి అన్నారు తర్వాత మేడం రిక్వెస్ట్ పెట్టుకున్నాను మెసేజ్ పెట్టాను మెసేజ్ పెడితే మేడం నాకు చైర్మన్ ఇకపోతే పోతారో నా అమౌంట్ అయినా నాకు ఇప్పించేయండి ఇంకా వద్దు మేడం ఊర్లో అంతా విలువ పోతుంది మాకు అని చెప్పి చెప్పాను చెప్తే మేడం గారు చూసి గమనైపోయారు ఈ విషయాన్ని నేను ఇంకెవరితో చెప్పుకోవాలో తెలియక మీడియా ముందర వచ్చి ప్రార్థిస్తున్నాను జగన్ అన్నకి తెలియజేయాలని కోరుకుంటున్నాను మాకు నేను ఎలాగైనా జగన్ న్యాయం చేయాలని కోరుకుంటున్నాను నేను ఎస్సీ సమాజ వర్గానికి చెందిన దళిత మహిళని నాకు న్యాయం చేయాలని జగన్ అన్నకు కోరుకుంటున్నాను రోజా వాళ్ళు ఉన్నాయి మేము ఇచ్చిన అమౌంట్ మాకు ఎవిడెన్స్ తో సహా మా దగ్గర ఉంది ఎవిడెన్స్ ఉంది వీడియోలతో సహా ఉంది మా దగ్గర ఇచ్చినప్పుడు మా ఇంట్లో ఇచ్చానన్నా ఇరవై లక్షలు ఇచ్చాము ఫస్ట్ ఫస్ట్ ఇరవై లక్షలు ఇచ్చాము మా ఇంట్లో వచ్చి తీసుకోమైన అన్న ఏమన్నాడంటే మేము ఎవరైతే చెప్తామో వాళ్ళ దగ్గర నువ్వు ఇయ్యాలి ఎవరినంటే వాళ్ళ దగ్గర తీసుకొచ్చేది లేదు మేము ఇయ్యాలన్నా చైర్మన్ ఇవ్వాలన్నా నేనే ఇయ్యాలి వద్దనుకోవాలని నేనే వద్దనుకోవాలి కాబట్టి నేను చెప్పిన మనిషి దగ్గర నువ్వు ఇచ్చి పంపించాలన్నారు సరే ఇంకా వాళ్ళతో ఎందుకు ఇంకో వాళ్ళు ఇయ్యాలని ఇస్తానంటున్నారు కదా నమ్మించినారు మమ్మల్ని నమ్మించే అతను చెప్పిన మనిషి దగ్గర ఇచ్చి పంపించాము ఆయన ఆయన వచ్చి తీసుకుపోయారు మా ఇంట్లో సత్య సత్య అక్కడే ఉన్నారు పుత్తూరులో ఉన్నారు పుత్తూరులో ఉన్నారు సత్య దగ్గర ఇచ్చాము ఫస్ట్ అమౌంట్ మా ఇంట్లో ఇచ్చాము సెకండ్ అమౌంట్ వచ్చి మేము వ్యాపారం చేస్తాము అతికాయల వ్యాపారం చేస్తాము అక్కడ మండి ఇక్కడికి వచ్చేడికి అర్జెంటుగా అన్నది అమౌంట్ అన్నాడు అనేసరికి మా ఆయన చెప్పి ఇచ్చిన అన్న రెండు సార్లు దానికి అయితే ఎవిడెన్స్ లేదు ఫస్ట్ ఇంట్లో ఇచ్చిన దానికి మాత్రం ఉంది సత్య దగ్గరే ఇచ్చాము నలభై లక్షలు ఇచ్చాము అన్నా ఫస్ట్ ఇరవై ఇచ్చాము పది ఒక ఏడు ఒక మూడు ఒక పది నలభై లక్షలు ఇచ్చాము ఆయన ఏమన్నా అంటే మేము అంత ఇచ్చుకోలేము ఇరవై తొమ్మిది లక్షలే ఇస్తాం మీకు అన్నారు సో దానికి కూడా ఒప్పుకొని తీసుకుంటామని చెప్పాము సార్ అది కూడా ఇవ్వన్నా పోతే పోయింది వచ్చింది మా పర్వపబడే కదా దానికన్నా అదన ఇచ్చేయండి మేము వెళ్ళిపోతామని చెప్పాము దాని కూడా ఈ రోజు ఇస్తా రేపు ఈ రోజు ఇస్తా ఈ రోజు ఇస్తా అంటున్నారు రోజు రెండున్నర సంవత్సరం అయింది ఇప్పుడు ఈ దాదాపు మూడేళ్ళు రెండు నెలలు తక్కువ మూడు నెలలు పోయిన మార్చిలో సార్ మూడు సంవత్సరాలు మార్చి వస్తే మూడు సంవత్సరాలు అవుతాయి ఇస్తామని అంటారు నా ఈ చెప్పరు ఈ రోజు అంటారు ఈ రోజు పిలిపించుకుంటారు సాయంత్రం కూర్చొని పెట్టుకుంటారు మళ్ళీ పోతే మళ్ళీ రేపు రాబో అంటారు మళ్ళీ రేపు మంగళవారం వచ్చేసిన మంగళవారం అమ్మ ఈ రోజు అంటారు మళ్ళీ బుధవారం రమ్మని చెప్తారు కంప్లైంట్ సార్ కంప్లైంట్ లెటర్ సార్ తీసుకున్నాం మాకు ఐడియా లేదు సార్ మాది ఇప్పుడు ఫస్ట్ టైం మాకు మాకు కంప్లైంట్ తీసుకుంటారు మంత్రి కదా సార్ మంత్రి ఉండే కంప్లైంట్ ఇస్తారో లేదో మాకు తెలియదు కదా క్యాష్ ఇచ్చాము సార్ మేము అప్పు చేసి ఇచ్చామన్నా మేము మా దగ్గర అమౌంటే లేదు అసలు మేము క్యాష్ రిజర్వేషన్ వచ్చిందని పావాల్సి వచ్చింది మేము అప్పు చేసి తీసుకొచ్చి ఇచ్చాము వైసీపీ నుంచి నేను ఒక్కటే పుత్తూరులో అయింది మున్సిపల్ చైర్పర్సన్ ఇస్తా అని చెప్పారు వాళ్ళకి నేను నా పార్టీలో ఉండి నేను జగనానికి వినవించుకోవాలన్నా వాళ్ళతో నాకు సంబంధం లేదు కదా నేను ఇచ్చింది మా పార్టీ వాళ్ళకే నేను విశ్వాసంగా పనిచేస్తాను నా పార్టీకి కాబట్టి నేను జగన్ అన్న చెప్పుకోవాలనే వచ్చిన ఇంత దూరం నా బాధ నేను ఆయన ఆయన ఇప్పుడు మేము ఆయన కలవలేము కదా మా పరిస్థితిలో మేము ఎస్సీ ఎస్సీ వాళ్ళు మాకు కట్టగల కూడా తెలియదు దానివల్ల మేము అతను చెప్పి మంచి దగ్గర ఇచ్చినా ఉన్నా మేము మంచి దగ్గరే ఇచ్చాము ఉన్నాయి ಕುಮಾರ <laughs> <laughs> మాంతిప్పుడని కూడా వేశారు పేపర్లో అంటే వాళ్ళు సైలెంట్ అయిపోయినారు కదా ఆడతా మేము పోయిపోయి అందువల్ల దీన్ని కూడా వేశారు అప్పుడు మీకు ఇచ్చినాం కదన్న ఫోటోలో డబ్బులు ఇచ్చింది మనసు దగ్గర ఇచ్చిన కాదు ఇక్కడ ఉంది

అరి మా వార్లోనే ఉన్నారన్నా అరి హరి జనరల్ వార్డన్నా రిజర్వేషన్ వార్డ్ కూడా కాదది జనరల్ వార్డ్ వార్డ్ మూడు రిజర్వేషన్ వార్డ్లు ఉన్నాయి జనరల్ వార్డ్కి ఇచ్చారు జనరల్లో గెలిచినారు జనరల్ జనరల్లో గెలిచారు అప్పులు తీసిన డబ్బులకి ఇంట్రెస్ట్ కట్టుకుంటాన్నా మ్యామ్ మేము వ్యాపారాలు చేసుకుని చిన్న చిన్న వ్యాపారస్తులు మేము చిన్న వ్యాపారస్తులు రోడ్ల వ్యాపారాలు చేస్తా అంటే తర్వాత ఎవరికి చెప్పొద్దు నువ్వు డబ్బులు అడిగినట్టు ఎవరికి చెప్పొద్దు చెప్తే మేము మేము ఇబ్బందులు పడాల్సి వస్తుంది మీరు అనే విధంగా చెప్తానన్న రోడ్డు మీద బతకలేరు మీరు అని చెప్తానన్న మేమేం తప్పు చేయలేదన్న వాళ్ళు నమ్మిపోయినాం మేము మోసపోయినాం వాళ్ళు నమ్మిపోయి మోసపోయినాం మేము మేము అప్పటికే మా డబ్బులు మాకు ఇచ్చేయని మేము సైలెంట్కి ఇంటికి పోతాం అని చెప్పామన్నా వాళ్ళు లీక్పోయేసరికి ఇంక ఏ ఏ ఏది ఇది లేక మాకు ఏడు వరకు రావాల్సి వచ్చింది తగిన న్యాయం చేయాలని నమ్మకంతోనే వచ్చానన్నా నేను మేము దళిత మహిళ నేను దళిత నా నాకు తగిన న్యాయం చేయాలని సీఎం గారిని కోరుకుంటున్నాను నిజా నిజాలు కనుక్కునే ఒక్క నిమిషం చాలదన్న జగన్ అన్నకైతే ఈ విషయం తెలుసుకునే దానికి ఒక నిమిషం చాలదు తెలుసుకునే మాకు మేము న్యాయంగా పోరాడుతున్నాం అంటేనే మాకు న్యాయం చేయమని చెప్పండి మేము ఊరికే అయితే అడగట్లేదు మంత్రి గారికి రిక్వెస్ట్ చేసుకొని మెసేజ్ పెట్టా మేడం చూసి గమన అయిపోయినా రోజా మెసేజ్ చేస్తుంది మెసేజ్ చేసింది మెసేజ్ డైరెక్ట్ గా ఇల్లమ్మ ఆమ కల అన్నన గలు అన్నన గలు అంటుంది మేడం మున కలిసి ప్రతిసారి అన్నన గలు అన్నన గలు మాట్లాడింది ఆడియో ఉందా ఆ ఉంది అది సరిగ్గా రాలేదు పెట్టు పర పెట్టును ఉంది వచ్చిన వరకు ఉంది చాలేను పెట్టు ఇష్టం అన్నాడు కదా పెట్టుమని చెప్పి పుత్తూరు అంతా మా పేరు అయిపోయింది పుత్తూరు అంతా మా పేరే టైప్ కనుక ఎవరు అడగండి ఎన్నికల ముందు కాదు ఎన్నికల

అది నాకు చైర్మన్ ఇస్తామని చైర్మన్ చెప్పి ఎన్ఎంఎస్ అయింది మీరే కాబట్టి మీకే ఛాన్స్ ఉంది రండి అని చెప్పి పిలిచారు వాళ్ళే పిలిచారు వాళ్ళే పిలిచి మాట్లాడారు అమౌంట్ అడిగారు మంత్రి రోజా మంత్రి రోజా మేడం దగ్గర కలిస్తే అన్నను కలవని చెప్పారు అన్న పుత్తూరు ఇన్ఛార్జ్ పుత్తూరు ఇన్ఛార్జ్ అన్న కాబట్టి అన్నే చూసుకుంటాడు ఏ విషయమైనా మీరు పుత్తూరుకు సంబంధించిన వాళ్ళు కాబట్టి అన్న దగ్గర మాట్లాడని చెప్పారు డిమాండ్ చేశారు అన్న సెవెంటీ చేశారు మేము ఫార్టీ ఇచ్చాము అంటే మమ్మల్ని సీట్లో గుచ్చు పెట్టినా ఇస్తాము మేము అదే మేము మళ్ళీ రిక్వెస్ట్ కడుకున్నాం అది మాకు ఇచ్చేయండి మాకు వద్దు ఇంకా చాలు ఇన్ని ఎన్నిసార్లు మూడు సార్లు ఏమారిపోయినాం ఇప్పుడే ఏం కొద్దు అని చెప్తే ఈరోజు రేపు ఈరోజు రేపు అనేసి ఇచ్చేస్తామని చెప్తారు కానీ ఈయనని చెప్పరు ఇస్తామందా చెప్తారు ఈరోజు ఈరోజుండు రేపు ఈరోజుండు రేపుండు అంటారు మా పేరు భువనేశ్వరి పదిహేడు వార్డ్ కౌన్సిలరు మా హస్బెండు మనీ సుబ్రహ్మణ్యం బ్రదరు ప్రకాష్